ఆంధ్రప్రదేశ్లో రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడిగా ప్రజల మేనిఫెస్టోను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. మేనిఫెస్టో రూపకల్పనలో కూటమి ప్రజలను కూడా భాగస్వాములను చేయాలని సంకల్పించింది. ఇందుకోసం కూటమి భాగస్వామ్య పక్షాలు మూడు ప్రజల నుంచి సూచనలను, సలహాలను ఆహ్వానిస్తున్నాయి. ప్రజలు కూటమి మేనిఫెస్టో రూపకల్పనలో భాగస్వాములు కావాలని కోరుతున్నాయి. ఉమ్మడి మేనిఫెస్టో కోసం ప్రజలు తమ సూచనలు, సలహాలు తెలియజేసేందుకు వాయిస్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ ఇంకా పీడీఎఫ్ రూపంలో పంపించాలని కోరుతోంది. ఇందుకోసం కూటమి ఒక ఫోన్ నెంబర్నిచ్చింది. 8341130393 నెంబర్కు వాట్సాప్ ద్వారా ప్రజల ఉమ్మడి మేనిఫెస్టో కోసం తమ సూచనలు, సలహాలు పంపాలని ఆహ్వానించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షల మేరకే కూటమి మేనిఫెస్టో ఉంటుందని, ప్రజా సంక్షేమం, రాష్ట్ర ప్రగతి, పురోగతి, అభివృద్ధి తెలుగుదేశం కూటమి లక్ష్యమని కూటమి నాయకత్వం చెబుతోంది. 5 ఏళ్ల జగన్ పాలనలో అన్ని రంగాల్లోనూ అధమ స్థానానికి దిగజారిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్లీ అగ్రగామిగా నిలబెట్టడమే లక్ష్యంగా కూటమి పనిచేస్తోందని పేర్కొంది. ఇలా ఉండగా కూటమి మేనిఫెస్టో రూపకల్పనలో ప్రజా భాగస్వామ్యం ఉండాలన్న యోచనను నెటిజన్లు స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం కూటమి ఆహ్వానానికి ప్రజల నుండి కూడా అనూహ్య మద్దతు, స్పందన లభిస్తోంది. వివిధ వర్గాల ప్రజలు కూటమిలో పొందుపరచాల్సిన అంశాలపై తమ అభిప్రాయాలు, సలహాలు, సూచనలను పెద్ద ఎత్తున పంపుతున్నారు.